మమ్మీ ఏం చేస్తానవా?
కూరకు అంగిట్లో రేటు ఎక్కువ, అందుకని కూరకు తీసుకుపోతాము. కూరాకేసి ఎనిపేస్తాం, పప్పు వేసి అందుకు వస్తాను కూరకు ఎనిపేస్తాం.
కూరకు అంగిట్లు తీసుకోవచ్చు కదా.
అంగిట్లో డబ్బు ఆడిందా దుడ్డు దుడ్డు సేపు కూరాకులు పెట్టిన ఇంకా రాజు లెక్క దుడ్డు ఉందా, రాజు లెక్క దుడ్డు ఉందా? ఉండే కూరకేసి ఎనిపేస్తా. పద మొత్తం పద పద.
A few moments later.
కూరాకేసే ఎనిపేసాను. అంగిట్లో తెస్తే కూరాకు దుడ్డు ఎక్కువ రేటు ఎక్కువ రేటు ఎక్కువ కట్టని ఆడపోయి కోసుకొచ్చా ఆడపోయి కోసుకొచ్చా ఎనిపిన సార్ మాత్రం
ఏం కూరకైతే ఏం కూరకు?
ఏదో నాకు పిచ్చి కూరగాయలు కోసుకొచ్చాను. గమ్ముంటు నువ్వేం చెప్పొద్దు,
పిచ్చి కూరకు మాకు ఎందుకు సాగు చేస్తావా?
కమ్మగా ఉంది, నువ్వేం చెప్పొద్దు.
నువ్వు బాగుండగా ఉంది.
మీ డా మీ నాయనకే పెడతా, మీ డాడీకి పెడతాను, నువ్వేం చెప్పొద్దు, కమ్మగా ఉంది, గమ్ముంటు, నువ్వేం చెప్పొద్దు, నువ్వేం చెప్పొద్దు.
నేను డాడీ చెప్తా, ఆ తోపులు కోసుకొచ్చింది.
చెప్తావా? పిచ్చి కూరకు ఏదో కూరకేసి ఎనిపేసి తినేస్తే పోయింది గమ్మున రోజులు. డబ్బులు రేట్లు డబ్బులు రేట్లు పదా.
ఏం కూర చేసినావా?
ఆడ వెనకాల ఆకులు తిన్నారు పెరుక్కొచ్చే పిచ్చి కూరలో ఆకేసి పెరుక్కొచ్చే ఎనిపిన కూరకు పప్పు కమ్మ కూరకు పప్పు కమ్మగా
పిచ్చి కూరలు అంతా నువ్వు తినుకో, నేను తిన్నా.
ఇందా కావాలి నాకు చేద్దాం టేస్ట్
నాకొద్దు, నువ్వు తినుకో పో, తినుకో పో.
బాగుంది,
పిచ్చి కూరలు అంటే నేను తిన్నా, నువ్వే తినుకో పో,
నీకే చేసింది.
నాకొద్దు.
డాడీ మమ్మీ పిచ్చి కూరలంతా చేసి వండేస్తా ఉంది. సబ్బు ప్లాన్ చేసింది మమ్మీ.
ఆ పిచ్చిదంటే ఎప్పుడు అదే మాట చేస్తుంది అది. పిచ్చిదంటే ఎప్పుడు అదే మాట చేస్తుంది అది.
పిచ్చిది గిచ్చిది అనుకో పొల్లు కొడుతూనే కొడతా మొఖం మిందే, పొల్లు కొడుతూనే కొడతా మొఖం మిందే.
మూతి పగి పగిలి
పగిలిపోతే మిల్లిగింది కంట అంత భయమా, పగిలిపోతే మిల్లిగింది కంట అంత భయమా, అంత భయమా?
అంత భయం అంత I don't. ఈ కూర తినేదానికన్నా బయట క్యాంటీన్లో తినేది మంచిది. తినేదానికన్నా బయట క్యాంటీన్లో తినేది మంచిది.
తిని తిని ఫస్ట్ తినేసి మాట్లాడు. ఎట్టుందే?
ఏం బాగాలేదు
బాగా వచ్చిందా? పట్టు బాగా పడుతుంది, పట్టు బాగా పడుతుంది, పట్టు తిను, తిన్నా పట్టు తిను. ఆ కూర బాగాలంటే ఒప్పుకోను, తిను తిను.
కూర వద్దు, నేను బయటకు పోయి తినుకుంటా క్యాంటీన్లో. క్యాంటీన్లో పోయి తినుకుంటా పో, క్యాంటీన్లో తినుకుంటా పో,
బాగుంది తినా తిను తిను.
నేను క్యాంటీన్లో తినుకుంటా పో, నీ కూర బాగాలేదు.
ఇందా పట్టు బోటి తిను తిను తిను.